Hi, hello, welcome to మన Bithiri Pilli YouTube channel. ఇక్కడ కింద ఉన్న ఎర్ర బటన్ని నొక్కి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిన్న మీకు చెప్పినా కదా నేను చంద్రమండలం పోతా అని. ఇక చంద్రమండలం పోయినా, ఒక్కనే పోయినా. ఇక ఓడు రాలేరు. మా సోబతులను రమ్మంటే ఓడు కూడా రాలేడు. ఇక ఒక్కనే పోయినా నేను. ఇక ఆడికి పోయినాక చూడాలి, ఎర్రటెండ, 173 డిగ్రీలు ఎండ ఉన్నదాడ. ఇక నాకు అక్కడ ఆల్బర్ట్ ఐన్స్టైన్ కలిసిండు. ఇక నన్ను మాట్లాడిచ్చిండు, వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు. ఓ, వాళ్ళ ఇల్లు అక్కడ 200 అంతస్తులు ఉన్నది. ఇక నాకు నేను చూసి ఇక కళ్ళు తిరిగి పడిపోయినా ఆడ ఆన్నే. ఆయన వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయిండు, సల్లా ఏసీలో కూర్చుండబెట్టిండు. ఇక నాకు మంచిగా గమ్మత్ అనిపించింది. అప్పుడు ఒక చాయ్ పోసిండు, ఇక చాయ్ తాగినా. ఇక చాయ్ తాగినాక అట్లా టెర్రస్ మీదకి పోయినాం, ఇక బంగ్లా పైకి పోయినాం. ఇక గిట్ల బంగ్లా పైకి ఎక్కినామో లేదు, మా మీదకి వెళ్ళి బుస్సు అని పెద్ద రాకెట్ పోతుంది. ఇక నేనైతే స్టన్ అయినా, అట్లనే చూసిన. అది ఆ రాకెట్ ఏదనుకుంటారు? మన దేశంలో మొన్న ఇస్రో వాళ్ళు పంపలేరా PSLV C37 satellite? ఇది అదేనట. అందులో 104 శాటిలైట్లు ఉంటాయి. ఇది మన వరల్డ్ రికార్డు, మీకు తెలుసా? ఇది మన వరల్డ్ రికార్డు. ఇక అంత రాకెట్ పోయినాక మళ్ళీ ఆయన ఇక ఇంట్లోకి పోయి కూర్చున్నాం. ఇక ఇద్దరం కలిసి బువ్వ తిన్నాం. ఇక బువ్వ తిన్నాక ఇక ఐన్స్టీన్ సార్ నాకు ఒక పేపర్ ఇచ్చిండు. ఆయన జేబులో పెట్టుకోమన్నాడు. ఇక జేబులో పెట్టుకున్న పేపర్, ఆయన మడిపి జేబులో పెట్టుకున్నా. ఆయన ఇక అది ఏం పేపర్ అని తర్వాత చెప్తా మీకు, ఇప్పుడు కాదు. ఆయన ఇక బాహుబలి సినిమా వేసిండు. ఇక బాహుబలి సినిమా చూసుకుంటా కూర్చున్నాం. ఇక బాహుబలి సినిమా చూసేసరికి ఇక నైట్ అయింది. ఇక నైట్ అయ్యేసరికి ఇక పోదామని చెప్పి నేను ఇట్లా బయటకు వెళ్ళిన లేదు, చల్లగా అయింది బయట మొత్తం. మరి ఇక పొద్దున్నే ఎర్రటెండ, నైట్ ఏమో చల్లగా ఉంది. ఇక చంద్రమండలం మీద గిట్లనే ఉంటుందట. అంత ఇక ఐన్స్టీన్ సార్ నాకు ఒక గర్పంగి ఇచ్చిండు. ఇక గర్పంగి తొడుక్కున్నా. ఇక విమానం వచ్చింది. నాకేమో అక్కడ విమానం ఏమో ఎక్కత్తలేదు, అది ఎత్తు మీద ఉన్నది. ఆయన ఇక ఐన్స్టీన్ సార్ ఒక్కటి ముడ్డు మీద తన్నుడు తన్ను తన దానిలో పోయి పడ్డా. ఆయన ఇక బుర్రుమని ఇంటికి వచ్చిన. ఇక ఇంటికి వచ్చినాక ఐన్స్టీన్ సార్ పేపర్ ఇచ్చిండు కదా, అంత పేపర్ ఇక తీసిన. ఇక తీసినాక అందులో అన్ని గవ్వే క్వశ్చన్లు ఉన్నాయి. ఇక లాజికల్ కిరిమి కిరిమి క్వశ్చన్లు. ఇక ఆ కిరిమి కిరిమి క్వశ్చన్లు మంచిగా ఉన్నాయి. అందులో ఆన్సర్ కూడా రాసిండు, కానీ ఇక ఏవో మస్తు క్వశ్చన్ రాసిండు అందులో. ఇక కిరిమి కిరిమి క్వశ్చన్లకి వెళ్ళి ఇప్పుడు మిమ్మల్ని ఒక నాలుగు క్వశ్చన్లు అడుగుతా. నాలుగు క్వశ్చన్లు, ఒక్కొక్క క్వశ్చన్కి 20 సెకండ్లు మాత్రమే టైం ఇస్తా. వీడియోని పాజ్ చేయొద్దు, అట్లనే చూడాలా, మోసం చేయకురి. మంచిగా మీ మేధస్సు తెలుస్తుంది దీంతో, మీకు ఎంత ఉందో తెలుస్తుంది అన్నట్టు. ఇప్పుడు అయితే మొదటి క్వశ్చన్ అడుగుతున్నా, మరి మంచిగా ఇనురి. మరి ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్తున్నా ఇనురి. మొదటోని పేరు మార్క్ జాన్సన్, రెండోని పేరు ట్రంప్ జాన్సన్, మూడోని పేరు లింగి జాన్సన్. అయితే వీళ్ళు ముగ్గురులో ఒక సుండి పోరడు ఉంటాడు. ఆ సుండి పోరడు ఒక బండ తీసుకొని పక్కింటోళ్ళ కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీని కొడతాడు. ఆయనత కిటికీ మొత్తం వలుగుతుంది, ఇక లొల్లి అవుతుంది ఆడ. ఆయనత ఇక ఇప్పుడు చెప్పుర్రి మీరు ఒకటి నాకు, ఇక్కడ ఈ ముగ్గురు ఇట్లా ఓడు ఆ కిటికీని వలగొట్టిరంటారు? ఇదే క్వశ్చన్. ఇక మీకోసం నేను ఒక క్లూ కూడా ఇస్తున్నా, ఇక్కడ గిడ సైడ్కి రాస్తున్నా క్లూ, అది చూడుర్రి, ఇక ఆన్సర్ చేయుర్రి. Time start now.
Time up. ఏ టైం అయిపోయింది, ఆగు, ఆగు, గిటినుగా. ఆన్సర్ ఏంటో చెప్తున్నా ఇనుర్రి, మార్క్ జాన్సన్. ఎందుకంటే నేను ఇచ్చిన క్లూలోనే క్వశ్చన్ మార్క్ పెట్టి జాన్సన్ అని రాసిన, చూసిరా మీరు? ఎవరైనా గమనించిరా? అదే ఆన్సర్. సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నా, రెడీ ఉండుర్రి. అయితే బాహుబలి సినిమా చూసిర్రు కదా, అందులో కట్టప్ప ఉంటాడు కదా, కట్టప్ప ఆయనతో శివగామేమో అన్నదట, అలిగిండట కట్టప్ప. వర్షంలో, భారీ వర్షంలో ఒక్కడే నడుచుకుంటా పోతుండు. ఆయన మీద ఏం లేదు, ఉరుములు మెరుపులు దడేలు దిడేలు అనుకుంటా వర్షం పడుతుంది, భారీ వర్షం పడుతుంది. అయినా కానీ తన తలకాయ మీద ఉన్న ఒక్క ఎంట్రుక కూడా తడలేదు. ఎందుకు తడలేదు? ఇదే question. Time start now. ఆగురి, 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 టైం అయిపోయింది, ఆగురి. ఆన్సర్ చెప్తున్నా ఇనుర్రి. అతనికి బట్టతల ఉంది. అయితే మూడో క్వశ్చన్ రెడీ ఉండుర్రి, మూడో క్వశ్చన్ అడుగుతున్నా. అయితే ఒక షాప్లో దొంగలు పడతారు. అయితే దొంగోడు షాప్ ఓనర్ దగ్గర, షాప్ ఓనర్ కౌంటర్ దగ్గర కూర్చుంటాడు. షాప్ ఓనర్ దగ్గర పోయి పిస్తోల్ తల మీద పెట్టి లాక్ ఓపెన్ చేయమంటాడు. అది గల్లపెట్టెల లాక్ ఓపెన్ చేయమంటాడు. అయితే గా షాప్ ఓనర్ ఇక దొంగలతో ఇట్లా చెప్తాడు, గా గల్లపెట్ట కోడ్ డిఫరెంట్ ఉంటుంది ప్రతిరోజు, మీరు ఒకవేళ నన్ను ఏమన్నా చేస్తే అది మీకు దొరకది, ఆయనతో దొరకది అని చెప్పి అంటాడు అన్నట్టుగా. అయినా కానీ గా దొంగలు ఇక ఆన్సర్ గెస్ చేసి లాక్ ఓపెన్ చేస్తారు. ఎట్లా చేస్తారు? ఇదే question. Time start now. Time up. Hello తమ్మి, టైం అయిపోయింది. గిటు చూడు, ఇగో ఆన్సర్ చెప్తున్నా ఇనుర్రి. ఏంటంటే ఆడ డిఫరెంట్ అని చెప్పిన కోడ్, ఆ code different, so answer is different. ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ ఒకటి ఇంగ్లీష్లో చెప్తా, ఇనుర్రి. చెప్తున్నా నేను ఇక, ఇనుర్రి. When five letter word becomes shorter when you add two letters to it. Time start now. Time up. ఓ అన్నలు తమ్ములు, అయిపోయింది, అయిపోయింది. గిటు చూడుర్రి, ఆన్సర్ చెప్తున్నా, గిటు ఇనుర్రి. Answer is short. ఎందుకంటే మీరు షార్ట్కి ఐదు అక్షరాల వర్డ్ షార్ట్కి లాస్ట్కి ER యాడ్ చేస్తే షార్టర్ అవుతుంది. Answer is short. మీరు ఇప్పుడు ఎన్ని ఆన్సర్లు కరెక్ట్ చెప్పిర్రో గుండె మీద చేతేసుకొని నిజాయితీగా కమెంట్ డబ్బాలో కమెంట్ చేయుర్రి.
గమ్మత్ అనిపించిందా వీడియో? మీరు నవ్వుకున్నారా మరి? అంటే మీరు నవ్వుకుంటేనే అయిపోద్దా? మీ సొప్తులకు కూడా జర పంపుర్రి, వాళ్ళు కూడా ఖుషి అవుతారు. లాస్ట్కి ఒక లైక్ కొట్టి కింద ఉన్న ఎర్ర బటన్ నొక్కి నన్ను ఖుషి చేయుర్రి. చలో టాటా, మరి ఉంటాయిగా. నిన్న చంద్రమండలం పోయినా కదా, బడికోలే. మా సార్ ఇంటికి ఫోన్ చేసి తుక్కు తుక్కు తిట్టిండు. ఇక నేను బడికోతా, బాయ్ బాయ్.